కదిరి పట్టణ ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈరోజు కిమ్స్ సవేరా హాస్పిటల్ తరఫు నుంచి వాళ్ళ సహకారంతో కేకే హాస్పిటల్ మరియు super speciality services free camp conduct జరిగి కండక్ట్ చేయడం జరిగినది. ఈ క్యాంప్లో అనేక మంది పేషెంట్స్ పాల్గొన్నారు. దాదాపు నూట పది నుంచి నూట ఇరవై పేషెంట్స్ వచ్చినారు. వీళ్ళు వచ్చేసి దీంట్లో కంటి సమస్యలు చూపించుకున్నారు. కంటికి ఏదైతే వాళ్ళకు అవసరం ఉందో అద్దాలు అవసరం అద్దాలు అద్దాలు ఇవ్వడం జరిగింది, ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి శస్త్రచికిత్స అవసరం ఉండింది, క్యాటాక్ట్ సంబంధించింది, అటు ఐఓఎల్ సంబంధించింది. వీళ్ళకి వచ్చేసి ఆరోగ్యశ్రీ కింద అనంతపురం కిమ్స్ సవేరా హాస్పిటల్కి రెఫర్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు. చేసిన తర్వాత మరి అక్కడ నుంచి కదిరికి రెఫర్ చేస్తారు. కానీ అవసరం ఉంటే ఇక్కడ మరి దానికి ఫ్రీ చెకప్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా గుండె సంబంధించిన పేషెంట్స్ వచ్చేసి చూపించుకోవడం జరిగింది. గుండె సంబంధించిన పేషెంట్స్ వచ్చేసి కొంతమంది లెఫ్ట్ లెఫ్ట్ వెంట్రుకల్ హైపర్ట్రాఫీ అంటే బీపీ వల్ల, షుగర్ వల్ల కొంతమందికి గుండె ఎడం భాగము వెడల్పు కావడం, దానికి లెఫ్ట్ వెంట్రుకల్ హైపర్ట్రాఫీ అంటారు. తద్వారా పేషెంట్లకి ఉబ్బసము, ఎదలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని తగ్గట్టు దానికి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి valves, anterior wall, posterior wall, inferior wall blockage వచ్చినట్టు బయటపడింది. ఇలా పేషెంట్స్ వచ్చేసి కొంతమందికి అనంతపురం కిమ్స్ హాస్పిటల్ రెఫర్ చేసి అక్కడ కొరోనరీ యాంజియోగ్రామ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రెడ్మిల్ టెస్ట్, టీఎంటీ టెస్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్న బయటపడితే ఇక్కడ వాళ్ళని తగినట్టు వైద్యం చేస్తారు. అది కూడా ఆరోగ్యశ్రీ కింద, తర్వాత ఇతర ఏదైనా ఇన్సూరెన్స్ ఉంటే దాని కింద ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం మనం ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా middle class, below middle class, B P L కింద మిడిల్ క్లాస్ ఎవరు ఉంటారో, ఎవరైతే ఈ ఖర్చులు సంబంధించి పెట్టుకోవడానికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది వాళ్ళకి వాళ్ళకి సర్వీస్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు సంపాదించేది రోజుకి రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు ఈ విధంగా పెద్ద పెద్ద టెస్ట్ చేసుకోవాలంటే, ఈ విధంగా ఏదైనా పరీక్ష చేసుకోవాలంటే కనీసం వచ్చి ఐదు వేల నుంచి పదివేలు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు కూడా వాళ్ళు లేకోకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసే ఉద్దేశంతో, వాళ్ళకి సర్వీస్ చేయడానికి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ప్రజలు బా మంచిగా స్పందిస్తున్నారు. దీనికి మేమందరం మా కిమ్స్ హాస్పిటల్ తరఫు నుంచి, డాక్టర్ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి నేను అంత కృతజ్ఞత కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కదిరి పట్టణ ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు కిమ్స్ సవేరా ఆసుపత్రి తరపున కేకే సూపర్ స్పె కేకే హాస్పిటల్ నందు మెడికల్ క్యాంప్ ఆ, నిర్వహించడం జరిగింది. ఈరోజు పేషెంట్స్ అందరూ వచ్చి గుండెకి సంబంధించి పరీక్షలు, బీపీ, షుగర్ వంటి ఇతర పరీక్షలు కూడా చేయించుకోవడం జరిగింది. ఆ, ఎవరికైతే గుండె సమస్యలు ఉన్నాయో వాళ్ళని గుర్తించి కిమ్స్ సవేరా ఆసుపత్రికి తరలించి వాళ్ళకి ఉచితంగా వైద్యం ఇప్పించడానికి ఆ, ఇక్కడ నుంచి రెఫర్ చేయడం జరిగింది. అలాగే ప్రతి నెల ఇక్కడ ఈ ఆసుపత్రి నందు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఆ, దీన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు టాబ్లెట్స్ వాడుతున్నారా? మాత్రమే వాడుతున్నారా? టాబ్లెట్స్ ఏం వాడలేదా? షుగర్, బీపీ మాత్రలు ఏమి ఇబ్బంది ఉంది మీకు? నడిస్తే ఆయాసం. ఆ. ఆ. ఆ.